tirumala Tirupati దేవస్థానం పాలక మండలి సమావేశం నిర్వహించారు. ఇందులో ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. tirumala దేశంలోనే కాక యావత్ ప్రపంచంలోనే పేరుగాంచిన పుణ్యక్షేత్రం. కలియుగ వైకుంఠంగా పిలువబడే వరాహక్షేత్రంలో వెంకటేశ్వరుణ్ణి నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. వారి సౌకర్యాల నిమిత్తం ttd పాలక మండలి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అలాగే ఉద్యోగుల విషయంలో కూడా సానుకూల నిర్ణయాలు తీసుకున్నారు. ttd పాలక మండలి సమావేశం tirumalaలోని శ్రీ వెంకటేశ్వర అతిథి గృహంలోని అన్నమయ్య భవన్లో సోమవారం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈవో ధర్మారెడ్డితో పాటు బోర్డు సభ్యులు పాల్గొన్నారు. పాలక మండలి సమావేశం తరువాత ttd చైర్మన్ భూమన మీడియా సమావేశం నిర్వహించారు. 2014 ఏడాదిని కటాఫ్ ఇయర్గా పరిగణలోకి తీసుకునేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నట్లు తెలిపారు. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఈ నిర్ణయంతో వేలాది మంది ttd ఉద్యోగులకు లబ్ధి చేకూరనున్నట్లు వెల్లడించారు. అలాగే తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిని మరింత సుందరంగా నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే పేషెంట్లకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు 479 మంది నర్సు ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. దీనిపై పాలక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవుతుందన్నారు. ttd పరిధిలోని పాఠశాల, కళాశాలల్లో ఎలాంటి సిఫార్సు లేకుండా హాస్టల్ వసతి కల్పించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీనికి సంబంధించిన నూతన భవనాల నిర్మాణానికి వెంటనే టెండర్లు పిలవాలని ఆదేశించారు. యాత్రికుల వసతి దృష్ట్యా వసతి సముదాయాల్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. tirumala చుట్టూ 1.5 కోట్లతో ఔటర్ ఫెన్సింగ్ రూపొందించాలని, దీనికి సంబంధించిన పనులు వెంటనే జరిగేలా సంబంధిత అధికారులను ఆదేశించారు. వీటితో పాటు దేవస్థాన ఉద్యోగుల వసతి సముదాయాల అభివృద్ధి కోసం 14 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలోని భాష్యకారుల సన్నిధిలో మకర తోరణానికి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి బంగారు ఆభరణాలకు బంగారు పూత పూయించేందుకు ఆమోదం తెలిపారు. srivanitrust ద్వారా ttd ఆధ్వర్యంలో ఉన్న అన్ని దేవస్థానాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. ttd IT సేవల కోసం టెక్ రిప్లేస్మెంట్ నిర్వహణకై 12 కోట్లు కేటాయించినట్టు తెలిపారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.